ప్రస్తుతం దేశమంతటా ఎక్కడ చూసినా కూడా ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి పర్వదినం నేపథ్యంలో ఆలయాన్ని అందంగా ముస్తాబు చేస్తున్నారు. ముఖ్యంగా డిసెంబర్ ముప్పైన వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శన భాగ్యం కల్పిస్తారు. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున మూడు కోట్ల దేవుళ్ళు భూమి మీదకు వచ్చి శ్రీ రంగనాథ స్వామిని ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఏడాదికి ఒక్కరోజు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం గుండా వెళ్ళేలా అన్ని వైష్ణవ ఆలయాల్లో ఏర్పాటు చేస్తారు. ముఖ్యంగా ఈ విధంగా ఉత్తర ద్వారం నుండి వెళ్తే పునర్జీవనం ఉండదని, శాశ్వతంగా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇదిలా ఉండగా మనకు ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తుంటాయి. ఏకాదశి అనేది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన తిథిగా చెప్తారు. ఈ ఒక్కరోజు మాత్రం అన్నంను అస్సలు తినకుండా ఉపవాసం చేయాలని అనాదిగా పండితులు, పెద్దలు చెప్తుంటారు. దీని వెనకాల కొన్ని పురాణ కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మురాసుడు అనే దానవుడు అన్నంలో ఆవాసం ఉంటాడంట. ఆ ధర్మంను ప్రజలలో పెరిగిపోయేలా చేస్తాడు. దీంతో శ్రీ మహావిష్ణువు అతన్ని సంహరించి ఏకాదశి రోజున మాత్రం అన్నం తినేవారికి దానవుడి ప్రభావం ఉంటుందని, ఇతర సమయంలో తినేవారికి ఎలాంటి చెడు ప్రభావం ఉండదని చెప్తారంట. అప్పటి నుండి ఏకాదశి రోజున అన్నంను తినకుండా నిషేధంగా పాటిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఒకసారి అన్నం వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఈ ప్రజలు తనను రోజు తింటున్నారని, తనకు కనీసం ఒక్కరోజు తినకుండా ఉండేలా చేయాలని వరం కోరిందంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏకాదశి రోజున సమస్త పాపాలు అన్నంను చుట్టి ఉంటాయి, ఆ ఒక్కరోజు ఎవ్వరూ అన్నం తినొద్దు అని చెప్పారంట. అప్పటి నుంచి ఆనవాయితీగా ఏకాదశి రోజున మాత్రం అన్నం తినడం మానేశారు. అయితే వయసు మళ్ళిన వారు, చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ మహిళలు వీటి నుంచి మినహాయింపులు ఉంటారని పండితులు చెప్తున్నారు. అందుకే ఉపవాసం చేసే శక్తి ఉన్నవారు తప్పకుండా ఏకాదశి రోజున అన్నం తినకుండా పండ్లు, ఇతర టిఫిన్లు తిని ఉపవాసం ఉండవచ్చని పండితులు సూచిస్తున్నారు.